మన ప్రభుత్వం వచ్చింది బాగుంటారనుకున్నప్పుడు స్ట్రోక్ వచ్చి నిన్న నా వ్యవసాయం అంటే పొలంలో పోయినప్పుడు పైపులన్నీ మార్చి 9:30 భార్యతో కూడా మాట్లాడినాడు. 10 గంటలకంతా స్ట్రోక్ వచ్చి వెంకటేష్ ఈరోజు చనిపోయినారు. చాలా బాధాకరం. ఈరోజు ఇట్లాంటి ప్రోగ్రామ్ అంటే ఎన్ని పనులున్నా మానేసి ఇక్కడికి వచ్చి ఈ దీంట్లో కూడా పాల్గొనేవాడు. అలాంటి వ్యక్తి ఈరోజు వెంకటేష్ అనే వ్యక్తి ఈరోజు మనకి మనందరి మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆయన కుటుంబానికి కూడా మనం ఎప్పుడూ పరిటాల కుటుంబం పార్టీ కూడా అండగా ఉంటామని అమ్మాయికి కూడా మనం అందరూ కూడా ధైర్యం కూడా చెప్పేస్తున్నాం. అలాంటి వ్యక్తి మనకి మన అందరి మధ్యలో లేకపోవడం కూడా చాలా బాధాకరం. మీరు కూడా ఏదైనా హెల్త్ బాగాలేకపోతే ముందుగానే మనం చెక్ చేయించుకోండి. ఎందుకంటే మనకి ఈ మధ్య కాలంలో ఎక్కువ గ్యాస్ట్రిక్ అని, నా గ్యాస్ట్రిక్ అందుకే మంట అని మనం కూడా చాలా మంది ఉంటాం. దానికని గ్యాస్ట్రిక్ అనేది మీరు ఏది పొరపాటు చేసుకోకుండా మీరు కూడా చెక్ చేయించుకోండి అని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఇంకెవరు కూడా అలాంటివి మనం చూడకూడదు అని ఆలోచన. చిన్న పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అది చాలా బాధాకరమని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా అందుకనే లేట్ అయింది. యాక్చువల్గా నైటే పెండెంట్ అన్ని చూసుకొని ఈరోజు అర్లీగా మిమ్మల్ని పంపించాలి, పండగ రేపు కొంతమందికి నోములు ఉంటాయని ఆలోచనతో ఈరోజు 9 గంటలకే పెట్టుకుంటే అది ఉంది కాబట్టి నేను అక్కడ పోవడం వల్లనే ఒక గంట సేపు లేట్ అయిన దానికి అందరికీ కూడా సారీ కూడా చెప్తూ, ఈరోజు ముఖ్యంగా సీఎంఆర్ఎఫ్ ఫండ్ కూడా అందరికీ కూడా పిలిపించి నియోజకవర్గం వాళ్ళందరినీ కూడా ఇక్కడే పెట్టాలనే ఆలోచనతో దాదాపు 90 చెక్కులు మనకు వచ్చినాయి మన ద్వారా. ధర్మవరానికి కూడా 22, దాదాపు 62 చెక్కులు మన నియోజకవర్గంకి వచ్చినాయి. అందరూ కూడా ఈరోజు నిన్ననే ధర్మవరంలో కూడా పంపిణీ కూడా చేయించినారు శ్రీరామ్ బాబు. ఈ రోజు మన అందరు లీడర్లందరి మధ్యలో అందరికీ కూడా ఈరోజు ఇవ్వాలన్న ఆలోచనతో సీఎంఆర్ఎఫ్ కూడా ఇక్కడ ఇస్తున్నాం. చాలా మందికి ఇప్పటికే మనం చాలా మంది కూడా ఎవరికైనా అంటే ఎక్కువ రావాలని మనకు కూడా కోరికే, కానీ నేను కూడా చాలా సార్లు అసెంబ్లీ జరిగిన 3 సార్లు కూడా అక్కడ కూర్చున్నాం. అంటే ఫండ్ కూడా అక్కడ తక్కువ ఉన్నా కూడా సార్ ఏ ఫైల్ వెనక్కి పంపించుకోకుండా 33%, 35% వేసి వాళ్ళు సీఎంఆర్ఎఫ్ వెనక్కి పంపించుకోకుండా అందరికీ కూడా ఆదుకునే నాయకుడు మన అన్న చంద్రబాబు నాయుడు గారు. నిన్ననే ఒక మాజీ ఒక ఆయన వచ్చినారు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మన కదిరి సంబంధించిన అన్న. ఆయన అంటున్నారు 5 సంవత్సరాల కానీ 1 కోటి రూపాయలు మాత్రమే మేము సీఎంఆర్ఎఫ్ ఇచ్చాం. మీరు చూస్తే కదిరి ఎమ్మెల్యే గారు ప్రసాద్ గారు కానీ మీరు కానీ జిల్లాలో ఎక్కడ చూసినా సీఎంఆర్ఎఫ్ చెక్కులు 15 రోజులకు ఒకసారి మీరు ఇస్తా ఉంటే మాకు కూడా ఆనందంగా ఉందక్క. ఆ రోజు మేము తీసుకొని పోయి ఇచ్చే పరిస్థితులు కూడా మాకు లేకపోయింది, ఎవరికి కూడా ఇవ్వలేకపోయినాం. ఈ రోజు ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో చాలా మందికి పేదవాళ్ళందరికీ కూడా అందజేస్తుంటే మాకు కూడా ఎంతో గర్వకారంగా ఉన్నదని సిద్ధారెడ్డి అన్నగారు కూడా చెప్పిన విషయం మీకు అందరికీ కూడా చెప్తున్నాను.
మన ప్రభుత్వంలో లోడ్ బడ్జెట్ ఉన్నా డబ్బులు లేకపోయినా సార్ సీఎంఆర్ఎఫ్ ఇవ్వాలనే ఆలోచనతో లోకేష్ బాబు గారు కానీ సీఎంఆర్ఎఫ్ ఇవ్వాలనే ఆలోచనతోనే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మనం అందజేస్తున్నాం. అదేవిధంగా ఇంతకుముందు మన పోతలయ్య గారు చెప్పినట్లు మన పార్టీ సభ్యత్వం 100 రూపాయలు పెట్టి సభ్యత్వం మనం చేసుకుంటున్నాం. చేసుకున్న తర్వాత ఏదైనా పొరపాటు జరిగి యాక్సిడెంట్ అయ్యి చనిపోతా ఉంటే అలాంటివి కూడా మళ్ళా మనం వెంటనే వాళ్ళ పార్టీకి ఇన్సూరెన్స్ వాళ్ళకి కూడా కంప్లైంట్ చేసిన తర్వాత రిపోర్ట్స్ అన్ని వాళ్ళు పంపించినాక తిరిగి మళ్ళీ 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా మనకు వస్తా ఉంది. వచ్చిన తర్వాత అది కనీసం మండలంలో ఒక కన్వీనర్ కానీ తెలియజేస్తే వాళ్ళు మాకు తెలియజేస్తారు. అది కూడా మనం చెప్పుకోలేకపోతున్నాం. 5 లక్షల రూపాయలు చనిపోయిన వ్యక్తిని మనం తీసుకురాలేము. కనీసం ఆ కుటుంబం బాగుండాలనే ఆలోచనతోనే లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో 5 లక్షల రూపాయలు మనకు అందజేస్తున్నారు. దాదాపు ఆ రకంగా చూస్తే మన రాప్తాడు నియోజకవర్గానికి ఇప్పటికే 50 లక్షల రూపాయలు మనకి ఈరోజు ఇప్పటికే వచ్చిందని కూడా చెప్తున్నాం. ఇప్పుడు మనం చెప్పారండి, రామగిరి మండలంలో కుంటమెద్ది, గెంతమేరి వాళ్ళకు కూడా 5-5 లక్షలు కూడా వచ్చింది. కానీ చెప్పలే, ఇట్లా చెప్పలే, మాకు కూడా తెలియకుండా పోతా ఉందని సీఎం దృష్టికి మేము తీసుకెళ్తే మాకు కూడా ఈ విధంగా లెటర్లు కూడా పంపిస్తున్నారు, ఫలానాలకు అందింది చూడండి అని. ఆ లెటర్లు వచ్చిన తర్వాత మళ్ళీ మనం వాళ్ళకి ఫోన్ చేస్తే అప్పుడు చెప్తున్నారు, అవును వచ్చిందక్క, మా బ్యాంక్ లో పడిందక్క అని. అది కూడా మనం చెప్తే మనం సంతోషిస్తాం, సరే మా కార్యకర్త చనిపోయినాడు, కనీసం ఆ కుటుంబాన్ని ఈరోజు మనం ఆదుకునే వాళ్ళైనామని ఆ విషయం తెలుసుకోవడం కోసమే మనకు చెప్పమంటున్నాం, కానీ వేరే రకంగా కాదు అని ప్రత్యేకంగా కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. పాము కాటు కానీ, యాక్సిడెంట్ డెత్ కానీ, కరెంట్ షాక్ కానీ ఇలాంటివి జరిగినప్పుడు తప్పకుండా వాళ్ళకి ఇన్సూరెన్స్ పోస్ట్ మార్టం కంపల్సరీగా చేయాలా. చేసినాక కంపల్సరీగా వస్తాయని ఒక నెల 2 నెలలు లేట్ అయినా వాళ్ళకి 5 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లు అయితే వేస్తారనే విషయం ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ 10 లక్షల రూపాయలు గౌరవ ఇచ్చిన దాన్ని కూడా ప్రత్యేకంగా గౌరవ లోకేష్ బాబు గారు కూడా ప్రత్యేకంగా మన కృతజ్ఞతలు కూడా ఈరోజు తెలియజేయాలి. ఎందుకంటే 2 లక్షల రూపాయలు ఉండింది 5 లక్షల రూపాయలు చేశారు. 2 లక్షలే ఎక్కువని చాలా మంది అంటే 2 లక్షలు మీకు ఎక్కువ, పేదవాళ్ళు వాళ్ళ చనిపోతే ఆ కుటుంబాలు కాపాడుకోవడానికి 5 లక్షలు ఇస్తే తప్పేంటి అని నిలదీసిన వ్యక్తి మన లోకేష్ బాబు గారు. ఈరోజు లోకేష్ బాబు గారు 5 లక్షలు ఇచ్చారు కాబట్టి ఆ కుటుంబాలు కూడా ఎంతో బాగా కొంతవరకు అన్నా మెరుగుపడతాయని కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన మండలాల్లో చూస్తే ఇప్పటికే మనం అనంతపురం రూరల్లో చూస్తే 132 మందికి చెక్కులు ఇచ్చాం. దాంట్లో 1,08,00,000 రూపాయలు ఒక అనంతపురం రూరల్ మండలంకే మనం సీఎంఆర్ఎఫ్ కూడా మనం మనకు ఆత్మకూరుకు వచ్చి 79 చెక్కులు ఇస్తే 68,77,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చినాం. దాంతోపాటు మళ్ళీ ఎల్ఓసి కూడా 30 లక్షల రూపాయలు ఇచ్చాం. ఆ విధంగా చూస్తే 1 కోటి రూపాయలు ఒక ఆత్మకూరు మండలానికి కూడా ఇచ్చింది కూడా జరిగింది. రాప్తాడు మండలంలో కూడా 69 మందికి చెక్కులు ఇస్తే 45,61,000 మాత్రం ఇచ్చా. అంటే ఇంకా పొరపాటు చేసి ఇంకా ఉన్నాయి, మిమ్మల్ని చూసుకోలేదు, ఒకసారి ఎక్కువ ఇచ్చినావు అంటే ఇంక మామూలుగా కరెక్ట్ గా కౌంట్ చేయలేదు. ఆ రకంగా చూస్తే మనం టోటల్ మనం చూసుకుంటే ధర్మవరానికి వచ్చేసి 1,29,50,000 రూపాయలు అంటే మన ద్వారానే వాళ్ళకు కూడా ఇచ్చినాం. మన రాప్తాడు నియోజకవర్గం ధర్మవరం రెండు చూస్తే 5,27,00,000 రూపాయలు ఈరోజు సీఎంఆర్ఎఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీలు కూడా అందజేసామని కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను పేరు పేరున చెప్తున్నా. ఎవరికి కూడా మళ్ళా ఒకసారి చెప్తున్నా, చెక్కలు తీసుకున్న వాళ్ళు డైరెక్ట్ గా మీ అకౌంట్ లోకేసి మీరు తీసుకోండి. ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదు, ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. దయచేసి అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నాయని నా దృష్టికి వస్తే అది కూడా నేను కూడా ఊరుకోనని ప్రత్యేకంగా మరొకసారి మీకు అందరికీ కూడా పేరు పేరున కూడా తెలియజేస్తున్నా. ఎక్కడ కూడా జరగలేదు, జరగకూడదు అని చెప్తున్నా. ఎంతో వాళ్ళకి హెల్త్ పరంగా డబ్బులు, బంగారు, ఇప్పుడు అమ్మాయి చెప్పింది, నేను బంగారు కుదువు పెట్టుకొని బంగారు బ్యాంకులో పెట్టుకొని ఈ రోజు నేను రాళ్ళు స్టోన్ ఉంటే అది సర్జరీ చేయించుకున్నాను, నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రకం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సీఎంఆర్ఎఫ్ ఫండ్ కూడా మాకు ఇస్తా అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you CM sir అని సార్ కూడా మనం తెలియజేస్తున్నాం. అందుకని ఎంతో కష్టపడి తీసుకొచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి మీకు అందరికీ పేరు పేరున కూడా తెలియజేస్తున్నాం. ఇంతకు ముందు కొంతమంది దుర్మార్గులు కూడా మాట్లాడుతున్నారు, ఎందుకంటే మీరు కూడా మాట్లాడాలి. కొంతమంది మాకేముందిలే పరిటాలకే కదా, శ్రీరామ్ని అక్కైనే కదా అనేది అనుకుంటారు. మమ్మల్ని కాదనేది మిమ్మల్ని కూడా అంటారు. నేను మీకోసమే కష్టపడతా, నేను నా కొడుకు అని. నా కోసం నా గురించి ఏం అవసరం లేదు. మీ అన్నయ్య చేసి పెట్టిన పొలాలు ఉన్నాయి, మాకు ఉండడానికి ఇల్లు ఉంది, అన్ని మంచిగా ఉన్నాం, నాకేం అవసరం లేదు. కానీ కొంతమంది ఎందుకో మరి మాట్లాడలేకపోతారు. మన వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడాలి. రాండి అయ్యా, మీరు దమ్ము ధైర్యం ఉంటే రారా ఫస్ట్ అనాలి, రారా అనే చెప్పండి. ఏదైనా తప్పు అనుకోండి. మనం ఏమైనా తప్పు చేస్తే దుర్మార్గంగా ఆడవాళ్ళు అనేది లేకుండా లెక్క లేకుండా మాట్లాడితే ఎందుకు మీరు ఊరుకో ఉంటున్నారు, ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు అని కూడా చెప్తున్నారు. కొంతమంది మాట్లాడుతున్నారు, కొంతమంది ఏదో నాకు వచ్చింది ఏంలే అనుకున్నారు. మాకేం ఆస్తులు ఏదో 900 ఎకరాలు నేను కొట్టేస్తున్నాను, గుర్తు కడపకి ఏం తింటున్నారు వాళ్ళే? ఆ రకంగా మాట్లాడే వాళ్ళని నోరు మూపించేదాకా మీరు కూడా మాట్లాడాలి. ఎక్కడైనా సరే టీ బంకల్లో కానీ ఎక్కడైనా మాట్లాడినప్పుడు మీరు కూడా గట్టిగా మాట్లాడి చొక్కా పట్టుకొని నిలదీయండి. రాప చూపిస్తే.